పెద్దపల్లి జిల్లా పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళిని ప్రతి ఒక్కరూ తూచ తప్పకుండా పాటించాలి. ఎన్నికల కోడ్ ఉల్లంఘన ఫిర్యాదుల కోసం 24 గంటలు 1950 టోల్ ఫ్రీ కాల్ సెంటర్ ఏర్పాటు. సి విజిల్ యాప్ ద్వారా ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై ఫిర్యాదు చేయవచ్చు. పెద్దపల్లి జిల్లాలో మొత్తం ఓటర్లు 7,15,735 మంది ఓటర్లు, 628 మంది సర్వీస్ ఓటర్లు, 53 మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో 1850 పోలింగ్ కేంద్రాల్లో మొత్తం 15,92,996 మంది ఓటర్లు, 1395 మంది సర్వీస్ ఓటర్లు, 102 మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచూసుకోవాలని, జాబితాలో పేరు లేని వారు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని మీడియా సమావేశంలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు.
జాబితాలో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యువెన్సీలో మన జిల్లాని కలుపుకుంటూ 8,692 మంది 85+ ఓటర్స్ ఉన్నారు. అలాగే వికలాంగులు 35,036 అంటే 35,036 మంది వికలాంగులు ఉన్నారు. వీళ్ళు కూడా వాళ్ళ అర్హత ప్రకారం ఫామ్ 12D ద్వారా ఓటింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు, హోమ్ ఓటింగ్ కోసం. ఇప్పుడు ఎన్నికల ప్రిపేర్డ్నెస్ గురించి వస్తే అండి, మన జిల్లాలో ముందు కూడా అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో కండక్ట్ చేసుకోగలిగాం. దీంట్లో పూర్తిగా సహకరించిన పోలీస్ శాఖకి, రెవెన్యూ శాఖకి, ఇతర మున్సిపల్, పంచాయతీరాజ్ ఇటువంటి వివిధ శాఖలకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ వల్లనే మా సందేశాన్ని మేము ప్రజలకు అందించగలిగాం. పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ముందు అసెంబ్లీ ఎన్నికలు కూడా చేసుకోగలిగాం. అటువంటి కోఆపరేషన్ ఈసారి కూడా ఉంటుందని పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ప్రెస్ ద్వారానే మేము ప్రజలకి కొన్ని అంశాలు అందించబోతున్నాం. ప్రశాంతంగా ఎలా ఓట్ చేయాలి, సౌకర్యాలు ఏం కల్పించామనేవి అవి కూడా ప్రెస్ పూర్తిగా వాళ్ళ పాత్రని నిర్వహిస్తారని నమ్మకం పూర్తిగా ఉంది. సో ఈ విషయానికి వస్తే మన జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు నిష్పక్షంగా, ఎటువంటి భయం లేకుండా నిజాయితీగా కండక్ట్ చేసుకుంటూ ఓటర్ ఎటువంటి ప్రలోభాలకి లోపం అవ్వకుండా ఓటేస్తారనే పద్ధతిగా ఓటింగ్ కండక్ట్ చేసుకుంటామనే సందేశాన్ని నేను ప్రజలందరికీ అందిస్తున్నాను. జిల్లాలో ఉన్న ప్రతి ఓటర్ వాళ్ళ అమూల్యమైన ఓటింగ్ హక్కుని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఉపయోగించుకోవడానికి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలతో సహా పూర్తిగా మీ పైన ఎటువంటి ఒత్తిడి, భయం పెట్టించకుండా మేము కూడా జాగ్రత్తలు పడ్డామని చెప్తున్నాను. దీంట్లో లోకంగానే డబ్బులు, అటువంటి మత ప్రచారణ, కుల ప్రచారణ, ఇటువంటి బ్యాండ్ స్పీచ్ అనేది కూడా మేము దృష్టి ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది. దీన్ని అమలు చేయడానికి జిల్లాలో ఎస్ఎస్టీలు అంటే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, ఎఫ్ఎస్టీలు అంటే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, విఎస్టీ అంటే వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా తయారు చేసుకొని పెట్టాం. ఏమన్నీ క్రిటికల్ స్పాట్స్లో ఈ టీమ్స్ని ముందుగానే మేము పోలీస్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ తయారు చేసి పెట్టాము. ఎటువంటి ఎంసీసీ వైలేషన్ అయినా మేము పట్టుకోవడానికి, రియాక్ట్ అవ్వడానికి తయారుగా ఉన్నాం. ఈ ఎంసీసీ వైలేషన్స్ గురించి మాట్లాడితే ప్రత్యేకంగా ప్రచారణలో జాగ్రత్త పడమని నేను క్యాండిడేట్స్ అందరికీ, పార్టీస్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముందుగానే అన్నట్టు మతపరంగా, కులపరంగా ప్రచారణ చేయకూడదనేది రిమైండ్ చేస్తున్నాను. పిల్లల్ని ఎటువంటి ప్రచారంలో ఉపయోగించకూడదనేది ఈసీఐ నియమాలు చాలా గట్టిగా ఉన్నాయనేది కూడా ఒకసారి రిమైండర్ లాగా చెప్తున్నాను. అలాగే మతపరంగా ఉపయోగించే ఆలయాలైనా, మసీదులైనా, ఇటు ఇతర స్ట్రక్చర్లైనా ఉపయోగించకూడదనేది మళ్ళీ ఒకసారి రిమైండర్ లాగా చెప్తున్నాను. స్కూళ్ళ దగ్గర ప్రచారణ చేయకూడదనేది కూడా నేను రిమైండ్ చేస్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రాత్రి 10 నుంచి పొద్దున 6 వరకు ప్రచారణ, ఎటువంటి ప్రచారణ కూడా అలౌడ్ ఉండదు, దానికి అనుమతి లేదు. కానీ నియమాల లోపల ఏ పొలిటికల్ పార్టీ కానీ ప్రచారణ కోసం పర్మిషన్లు తీసుకుంటే అతి స్వల్పంగా పర్మిషన్ అందించడానికి ఈసీఐ ముందుగానే సువిధ అనే పోర్టల్ సృష్టించడం జరిగింది. సువిధ పోర్టల్లో ఇచ్చిన ప్రతి అప్లికేషన్కి అతి త్వరలో పర్మిషన్ వచ్చేలాగా మేము కూడా ఒక వ్యవస్థని కల్పించుకొని ఉన్నాం. సో ఆ పర్మిషన్ కూడా ఖచ్చితంగా వితిన్ 4 hours to 24 hours పార్టీస్కి అందేలాగా మేము చూసుకుంటాం. ఇంకా ఆఖరిగా ఈ ఎలక్షన్ పూర్తిగా ప్రశాంతంగా కల్పించడానికి మేము ఒక కంట్రోల్ రూమ్ కూడా కలెక్టరేట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ కంట్రోల్ రూమ్కి ఎటువంటి సమాచారం అందించాలన్నా 1950 కాల్ సెంటర్ ద్వారా ఓటర్లందరూ సంప్రదించవచ్చు, ఇతరులు సంప్రదించవచ్చు. ఆన్లైన్ ఎన్విఎస్పి అంటే నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ ద్వారా కూడా మాకు సమాచారం అందించవచ్చు. నేషనల్ గ్రీవెన్స్ రిడ్రెసల్ పోర్టల్ ద్వారా కూడా అందించవచ్చు. ఇంకా ఇతర డైరెక్ట్గా ఆర్ఓల్ని, ఏఆర్ఓల్ని, తహసీల్దార్ని, ఇతరుల్ని కూడా మీరు అప్రోచ్ అయ్యి కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాటిపైన మేము వితిన్ 100 minutes act చేస్తామనేది కూడా నేను అందరికీ సందేశాన్ని అందిస్తున్నాను.